Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలో ఉద్రిక్తత. మహాత్మా జ్యోతిబా పూలే జెండాను అవమానపరిచిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని మాలి కులస్తుల భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ నిన్న సాయంత్రం జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జెండాను తీసి పడేసి మహానీయుల జాతిని అవమానపరిచిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చి లక్ష మంది మాలి కులస్తులతో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, ఆసిఫాబాద్ కలెక్టర్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాలి సంఘం నాయకులు, మాలి కులస్తులు అందరూ పాల్గొన్నారు.
మహనీయుల జెండాను ధ్వంసం చేసిన వ్యక్తిని, మహనీయుల జెండాను ధ్వంసం చేసిన వ్యక్తిని, మహనీయుల జెండాను ధ్వంసం చేసిన వ్యక్తిని, మహనీయుల జెండాను ధ్వంసం చేసిన వ్యక్తిని. ఏ ఆవాజ్ కోనాచా, ఏ ఆవాజ్ కోనాచా? జై జ్యోతి, జై జ్యోతి. మహనీయుల జెండాను ధ్వంసం చేసిన వ్యక్తిని, మహనీయుల జెండాను ధ్వంసం చేసిన వ్యక్తిని.
కబ్జాలు ఉన్నాయి, ఖచ్చితంగా తీసి సర్వే చేయించాలి.
సార్, ఇది ఒకవేళ వాళ్ళ ల్యాండ్ అయితే ఏమన్నా ఉంటే మీకు కంప్లీట్ చేసి మీ ద్వారా సంజాయించి జెండా తీయాలి.
జెండా తీయాలి.
అది కూడా సంఘాన్ని సంప్రదించి.
అట్లా కాకుండా డైరెక్ట్ ఇవాళ మనకు ప్రోగ్రామ్ ఉన్న నెల అదే ప్రోగ్రామ్ ఉన్న టైం అతనిపై చట్టరీత్యా చర్య ఇమ్మీడియట్లీ తీసుకోవాలి.
ఇంకా నెల రోజులు టైం ఇచ్చినాం మేము, నెల రోజులు.
ఇది మన మాలిక్ సంఘానికే కాదు, S C S T B C minority వర్గాల అందరికీ అవమానపరిచిండు కాబట్టి ఆ దుండగుణ్ణి వెంటనే శిక్షించి మాకు తగు న్యాయం చేస్తూ మాకు స్థలాన్ని
S C S T B C అందరి చేయాలి.
ఇట్టి కేసును పోలీసు ఎంక్వైరీ చేయించి
కేటాయించాలని కోరుతున్నాం.
ఒకవేళ అతనిపై చర్య తీసుకోకపోతే మేము మళ్ళీ ఒకసారి ఇక్కడ
పోలీసుల ద్వారా దాన్ని ప్రోత్సహించిన వ్యక్తిని కూడా చర్య తీసుకోవాలి పెద్ద ఎత్తున.
మేము పెద్ద ఎత్తున ఇమీడియట్ ఆయన మీద తగు చర్య తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాలి కులస్తులు దాదాపుగా ఒక లక్ష మంది చేత ఇక్కడ మేము ధర్నా చేస్తాము.
ధర్నా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. ఇదేంటంటే మేము శాంతియుతంగా ప్రోగ్రామ్ చేసుకుందామని వచ్చింది.
కలెక్టర్ ఆఫీస్ని కూడా ముట్టడిస్తాము. ఎందుకంటే ప్రభుత్వ పరంగానే పంపిండ్రు మీ ఎంసీ, ప్రభుత్వ పరంగానే మీరే పంపిండ్రు, మీరే సూచించిండ్రు కాబట్టి సార్ అలాంటి దుండగుణ్ణి మీరు ఉపేక్షించద్దు. ఖచ్చితంగా ఆయనపై తగు చర్య తీసుకుంటూ అతన్ని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలి. పోలీస్ శాఖ వారు కూడా సార్, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా
పోలీస్ శాఖ చేయాలి.
ఎందుకంటే ఇవాళ జ్యోతిబా పూలేజీ జయంతి కాబట్టి మేము శాంతియుతంగా కార్యక్రమం చేద్దామని వచ్చినాం.
మీరు.
ప్రతి విలేజ్లో ఇవాళ అన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కడ విలేజ్ వాళ్ళు అక్కడ ఉన్నారు. అతనిపై తక్షణమే చర్య తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తాం. ఆ పిలుపు మేరకు మేము కలెక్టర్ ముట్టడిస్తాం. అతనిపై ఖచ్చితంగా ఏ విధంగా చట్టరీత్యా చర్య తీసుకోవాలో అప్పటిదాకా అతన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.